అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Rani Rangavalli art. మనం ఈరోజు చుక్కల ముగ్గు వేసుకున్నామండి. ఇది పంతొమ్మిది చుక్కలు ఒకటి వరకు. నేను ఆల్రెడీ చుక్కలు పెట్టేశాను, పెట్టేసి కలర్ వేసేసాను. అంటే వీడియో లెంగ్త్ అయిపోతుంది అనేసి. నాకు మీకు కూడా కనిపిస్తూ ఉంటాయి, లైట్గా కనిపిస్తుంది చుక్కలు. మళ్ళీ దానిపైన చుక్కలు పెట్టుకుని ముగ్గు వేసుకుని వేస్తాము. ఇది పువ్వు అండి. పువ్వు వేసుకునేసి బటర్ఫ్లై వస్తుంది, మధ్యలో చుక్కల ముగ్గు వస్తుంది. పంతొమ్మిది చుక్కలు ఒకటి వరకు. ఇట్లా సైడ్లో ఒక ఆకు చుక్క వచ్చింది కదా, దాన్ని ఆకులాగా తిప్పేసాను. ఇట్లా ఆకులాగా తిప్పితే బాగుంటుంది, షో బాగుంటుంది చూసేదానికి. ఇక్కడ ఒక బటర్ఫ్లై వస్తుందండి. ఇప్పుడు ఈ పక్క కూడా వేసుకున్నాము అదే మాదిరిగా. ఇట్లా మూడు చుక్కలకు కింద మూడు చుక్కలు ఇట్లా చిన్న ఫ్లవర్ వేసుకుని పైన ఐదు చుక్కలు వస్తుంది. ఐదు చుక్కలకి ఇట్లా ప్యాటర్న్ లాగా తిప్పేసేయండి. పక్కన ఒక చుక్క వస్తుంది, దానికి ఇట్లా ఆకు వేసుకునేసి ఈడ ఎక్కువ గ్యాప్ వస్తుంది, వంపు సరిగా రావట్లేదు అనేసి ఇట్లా మళ్ళీ ఒక రెమ్మలాగా తిప్పేసాను. ముగ్గు చాలా కష్టం అండి వేయడం. దాంట్లో మనకు ఓన్ క్రియేటివిటీ అనేది కొద్దిగా ఉండాలి, అప్పుడే ముగ్గు కొంచెం మంచిగా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏది కూడా అంతే కదండి, ఏది మంచిగా ఓన్ క్రియేటివిటీ ఉన్నోళ్ళు దేంట్లో అయినా ఏ రంగంలో అయినా తొందరగా సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఈ మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, నాలుగు పక్కల బటర్ఫ్లైస్ పువ్వు వేసేసామండి. మధ్యలో గ్యాప్ ఇట్లా నాలుగు కుండల్లాగా వేసుకునేస్తే సరిపోతుంది. ముగ్గు చాలా బాగుందండి. మనం ఇట్లా వేసుకోకపోయినా ఎక్కడన్నా కలర్స్ సింగిల్ కలర్ వేయకపోయినా కూడా పూలకి పింక్ వేసి బటర్ఫ్లైస్ వేరే కలర్ వేసి మధ్యలో వేరే కలర్ వేసి అట్లా కూడా వేసుకోవచ్చు, మల్టీ కలర్ లాగా. నేను సింగిల్ కలర్ వేసాను. ఇప్పుడు ఇది పైన ఇట్లా మూడు చుక్కలకి ఒకసారి తిప్పేసుకొని ఐదు చుక్కలు ఉన్నాయి చూడండి, ఐదు చుక్కలకి మళ్ళీ ఒక కుండలాగా తిప్పేసుకోండి, సరిపోతుంది. మధ్యలో మూడు చుక్కలు రావాలి గ్యాప్, అది గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది. నా ఛానల్లో ఇట్లాంటి ముగ్గులు చాలా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేసి చెక్ చేసుకోండి. మీకు కావాల్సిన ముగ్గు వేసుకోవచ్చు, చిన్నది పెద్దది మెలికల ముగ్గు.
పద్మ ముగ్గు, సింపుల్ ముగ్గులు ఈజీగా వేసుకునేట్టుగా బిగినర్స్ కూడా వేసుకోవచ్చండి. అంత చిన్న ముగ్గులు కూడా ఉన్నాయి, సింపుల్గా ఉన్నాయి. ఎలా వేసుకోవాలో వీడియో కూడా ఉందండి, ఒకసారి వీడియో కూడా చూడండి, మీకు బాగా అర్థమైపోతుంది. ఏ ముగ్గుకైనా కొంచెం కొంచెం కలర్ వేస్తేనే లుక్ వస్తుందండి, లేకపోతే ఎంత లుక్ రాదు. నాకు ఈ కలర్స్ కూడా చాలా రేటు పడతాయండి, వెయ్యి రూపాయలు అట్లా పడుతుంది. ఇంత శ్రమపడి మీకోసం వేస్తున్నానండి. Please subscribe my channel, like and share. మీరు కొద్దిగా నాకు ప్రోత్సహించి ఒక లైక్, ఒక సబ్స్క్రైబు, కామెంట్ ఏదో ఒకటి పెట్టండి. మీకోసం ఇట్లా మంచి మంచి ముగ్గులు వేస్తానండి. ముగ్గు అనేది మన సాంప్రదాయం కదండి. ఇప్పుడు ఇప్పుడుండే జనరేషన్కి అయితే ముగ్గులు వేసేది కూడా రావడం లేదండి, మర్చిపోతున్నారు. ఇంత కష్టం అవసరం అన్నట్లు ఏదో పిచ్చి గీతలు రెండు గీసేస్తారు అయిపోతుంది. అట్లా కాదండి, ఖచ్చితంగా ముగ్గు నేర్చుకోవాలి. ఇది మన సంప్రదాయము, మనం వదలకూడదు, వేసుకోవాలి. కనీసం ఏ శుక్రవారాలు, మంగళవారాలు, పండగలకి అట్లా టైంలో అన్నా వేసుకోండి. ఇప్పుడు అన్నీ రెడీమేడ్ వచ్చేస్తున్నాయి, వాడేస్తున్నారు. ఇదేం పెద్ద కష్టమా అండి, చాలా ఈజీ. చిన్న చిన్న ముగ్గులతో ట్రై చేయండి, మూడు చుక్కలు, నాలుగు చుక్కలు, ఐదు చుక్కలు అట్లా వదులుకోవద్దండి మన సంప్రదాయాన్ని. నేను ఇలా అన్నానని కోపగించుకోవద్దండి. ఇప్పుడు ఈ ముగ్గు వేసేసినాము, ఇంతటితో అయిపోతుందండి. దీన్ని కొంచెం బాగా ఎక్స్టెన్షన్ చేసుకున్నాము, చూసేదానికి బాగుంది కదా. ఈ ముగ్గును మీరు ఎక్కడైనా కాంపిటీషన్లో కూడా ట్రై చేయొచ్చండి, బాగుంటుంది, మీకు ప్రైజ్ వస్తుంది. అదే చెప్పాను కదా, నాకు ఇది అపార్ట్మెంటు, ప్లేస్ లేదండి అని. దీన్ని కొద్దిగా ఎక్స్టెన్షన్ చేసి కొంచెం పెంచి చూద్దాము ఎట్లొస్తుందో అనేసి మళ్ళీ పెంచుతున్నాను. ఫస్ట్ ఏమో అనుకోవడం పింక్ వర్క్ వేసి ఆపేద్దాం అనుకున్నాను.
ఇక్కడ నేను ఐదు చుక్కలు, మూడు చుక్కలు, ఒకటే పెట్టానండి. మీరు కావాలంటే ఇంకా దగ్గర దగ్గరికి పెట్టుకుంటే ఏడు చుక్కలు ముగ్గు అయినా వస్తుంది, మన ఇష్టం. మనకి ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చు. పింక్ వేసాం కదా, అందుకని దానికి వైలెట్ వేసుకుంటే కాంబినేషన్ బాగుంటుంది అనేసి వైలెట్ వేస్తున్నాను. వంగపూ కలర్ పైన ఇలా తిప్పేసి రెండు రౌండ్లు మళ్ళీ రౌండ్లు చుట్టేసుకున్నాం. ఆలోచిస్తూ వేస్తున్నా అండి, ఎంత ఏ విధంగా ఎక్స్టెన్షన్ చేయాలని. అసలు ఏమంటారు చూడండి, నేను ఎప్పుడూ ఇట్లా గీసుకోనండి, ఒక ముగ్గు అని వేసుకుంటాను. దాని తర్వాత నచ్చలేదనుకోండి మళ్ళీ ఇట్లా ఎక్స్టెన్షన్ చేసేస్తూ ఉంటాను. అదే చెప్పేది, ఏది ముగ్గుకైనా దేనికైనా ఇది మనకు ఓన్ క్రియేటివిటీ అనేది ఉండాలి ఏ ఫీల్డ్లో అయినా. అప్పుడు మనకు మంచి సక్సెస్ అనేది వస్తుంది. ఇట్లా ఒక సైడ్ వేసుకున్నాం కదా, ఆ పక్క కూడా వేసుకునేది. నాకు ఒక అమ్మాయి పెట్టింది, అమ్మ మీరు కొంచెం పెద్ద చుక్కల ముగ్గు ఒకటి ఇట్లా బయట ప్లేస్ లేదు కదా, వేయలేకపోతున్నారు కదా, పేపర్లో అన్నా వేసి చూపించండి అమ్మ అని. తప్పకుండా పేపర్లో వేసి చూపిస్తానమ్మా ముప్పై చుక్కల ముగ్గు అట్లాంటిది. ఇది కూడా మీకు బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇది మీకోసమే వేస్తున్నా. మీరు అడిగారు కదా చుక్కల ముగ్గు పెద్ద ముగ్గు వేయండి, బార్డర్స్ చూపించండి అని. ఈ ముగ్గు వేసినప్పుడే నేను బార్డర్ కూడా వేస్తాను. మీకు అడిగారు కాబట్టి ఇంకోసారి వీడియోలో బార్డర్స్ ఒక మూడు నాలుగు బార్డర్స్ వేసి మీకు వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. అంటే చుక్కల ముగ్గు వేసుకున్నప్పుడు బార్డర్స్ మంచి బార్డర్స్ బార్డర్స్ వేసుకున్నామంటే ముగ్గుకు మంచి హైలైట్ అవుతుంది.
ఇప్పుడు ఈ ముగ్గు వేసాము. నా మళ్ళీ ఇట్లా బాక్స్ టైప్ లాగా వేసుకొని మనకు నచ్చిన కలరు మళ్ళీ పింక్ కానీ డార్క్ పింక్ కానీ వేసుకునేసి మనం ఏదైనా బార్డర్స్ ఇస్తాం కదా, వాటిలో మీకు నచ్చింది వేసుకోండి. ఇప్పుడు చాలా బాగుంటుంది. తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఈ బార్డర్స్ ఉన్నాయి నా దగ్గర, అప్లోడ్ చేద్దాం అనుకుంటాను, అట్లే మన అయిపోతుంది, అప్లోడ్ చేయడమే లే. ఈ ముగ్గు వేస్తాను, దీంట్లో ఒకటిన్నర గంట టైం పడుతుంది, నడుము నొప్పి వచ్చేస్తుంది. ఇది ఎక్స్టెన్షన్ చేసిన తర్వాత పువ్వు దగ్గర చూడండి, పువ్వు వెనకాల బ్యాక్ సైడ్ గ్యాప్ ఎక్కువ ఉంది కదా, దానికి ఈ మాదిరిగానే వేసుకుంటే లుక్ బాగుంటుందండి. నేనేం చేశానంటే ప్లేస్ లేదండి, ఏం చేసేది, ఈ పక్క ఆ పక్క ఎక్స్టెన్షన్ చేసేదానికి జాగా లేదు నాకు, అందుకని నాలుగు పక్కల వేసేసి ఆ పువ్వు దగ్గర ఇట్లా ఒక కొమ్మలాగా తిప్పేసాను. కానీ అంత లుక్ అనిపించలేదు నాకు. మీరు వేసుకుంటే మీ ప్లేస్ బాగుంటే, ఇప్పుడు మనం ఇట్లా ఐదు చుక్కలు ముగ్గు పెట్టుకున్నాం కదా, ఇట్లా వైలెట్ కలర్ వేసి ఆ పైన కూడా ఈ మాదిరిగా ఎక్స్టెన్షన్ చేయండి, సూపర్గా ఉంటుంది. మీకు కూడా అనిపిస్తుంది కదా ముగ్గు చూస్తుంటే గ్యాప్ ఉంది అనేసి. ఇప్పుడు నాకు ఈ సైడ్లలో ఉందండి, ఆ పక్క ఈ ఫ్రంట్ బ్యాక్ లేదు, సైడ్స్కి ఉండదు. మనం ఎక్స్టెన్షన్ చేస్తే బాగానే ఉంటుంది. కానీ రెండు పక్కలు వేసి రెండు పక్కలు ఎక్కువ లేదనుకోండి బాగుండదు. చూడండి ఇట్లా తిప్పేస్తున్నా, ఇట్లన్నా కొంచెమన్నా పెంచుతాము అనేసి. ఇప్పుడు నేను అనేది ఇక్కడే, ఇక్కడ ఐదు చుక్కల ముగ్గు మనం పక్కన పెట్టుకున్నాము, సేమ్ అదే అక్కడ ఎక్స్టెన్షన్ చేసినామంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. ఆ గ్యాపు ఫిల్అప్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఎంత తిప్పినా కూడా ప్లేస్ అది కవర్ అవ్వట్లే. మనకు ప్లేస్ ఉన్నది అనుకోండి, ఎంత ప్లేస్ ఉంటే అంత పెద్ద అంత మంచిగా ముగ్గులు వేసుకోవచ్చు. ప్లేస్ లేకపోతే ఇది ఇబ్బంది. ఆలోచిస్తే ఈ టెన్షన్లో కింద వైట్ వేసేసాను, మళ్ళీ ఇప్పుడు వైలెట్ వేస్తున్నా పైన. నాకు నచ్చలేదండి అక్కడ గ్యాప్ ఎక్కువ ఉండడం వల్ల. కొంచెం ప్లేస్ ఉండింటే మొత్తం ఎక్స్టెన్షన్ చేసింటే చాలా బాగుండేది. మీకు ప్లేస్ ఉండి వేసుకుంటామంటే దీన్ని ఏం చేస్తారంటే పైన మంచి డార్క్ పింక్ వేసేసి మొత్తం ఇట్లా ఎక్స్టెన్షన్ చేసుకోండి. పెంచుకుంటా పోయినారంటే ముగ్గు బాగా వస్తుంది. ఇక్కడ మళ్ళీ అట్లా తిప్పేసుకున్నాము.
ముగ్గు చాలా బాగా వచ్చింది కదా. ఏదైనా మనం ఉంది మనం సాటిస్ఫాక్షన్ మనం అంటూ మనం క్రియేట్ చేసుకుని వేసుకుంటే అది వేరే విధంగా ఉంటుంది, అది హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది. చిన్న చిన్న సంతోషాలే చాలండి జీవితానికి. ఓ డబ్బు, బంగారు, బంగ్లాలు అవసరం లేదు. వాటిల్లోనే సంతోషం వెతుక్కోవచ్చు. నేను చూడండి ఒకటిన్నర గంట సేపు ఈ ముగ్గు వేసి దీంట్లో నా స్ట్రెస్ అంతా పోగొట్టుకొని హ్యాపీగా వేస్తున్నా. ఇంకో ఆలోచన అనేది ఉండదు కదా, మైండ్ రిలాక్స్ అయిపోతుంది. పెద్ద పెద్దవి ఏమి వద్దండి, చిన్న చిన్నవే ట్రై చేయండి. పిల్లలకి ఏదైనా డ్రెస్సుల మీద పెయింటింగ్ కానీ ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్గా యూట్యూబ్లో చూపిస్తున్నారు కదా, ఎట్లా వేసుకోవాలి పెయింటింగ్ అని. ఒకసారి పోయింది అనుకోండి, రెండోసారి అదే వస్తుంది. ఏం కాదు, మనమే వేరే వాళ్ళకు పెయింట్ వేయడం లేదు కదా, మన శారీస్కి మనమే వేసుకుంటున్నాం. పిల్లల డ్రెస్సులు, మన బిడ్డలు డ్రెస్సులు మనమే వేస్తున్నాం. ఒకసారి ట్రై చేసి చూడండి, మీ పిల్లలు కూడా చాలా సంతోషపడతారు, అబ్బా మా అమ్మ ఇంత బాగా వేసింది అని. మీకు కూడా నా బిడ్డకు నేను వేసుకున్నాను హ్యాపీనెస్ కూడా ఉంటుంది.
నేను నాకు ఏమంటారు చూడండి, ఏది చూస్తే అది నేర్చుకోవాలనిపించి. టైలరింగ్ వచ్చు నాకు, కుట్లు వచ్చు, పెయింటింగ్ వచ్చు, అన్ని కోర్సులు చేసేసినానండి. పది రూపాయలు సంపాదించింది ఏమీ లేదు, కానీ అన్నీ నా ఓన్గా నా పిల్లలకి వేసుకున్నా అంతే. బాగా వచ్చింది కదా, మీకే తెలుస్తుంది కదా. నాలుగు పక్కలు వేసాను చూడండి. ఈ పక్క పువ్వు దగ్గర గ్యాప్ ఉంది కదా, ఆడ కూడా ఎక్స్టెన్షన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. Please subscribe my channel, like and share and comment చేయండి.